హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంతగానో మెచ్చినటువంటి గోరింటాకు మరొక పద్ధతిలో చేయించబోతున్నానండి. 10 అంటే 10 నిమిషాల్లోనే చాలా ఎర్రగా పండుతుంది. రాత్రి అంతా అలాగే ఉంచేసి ఎర్రగా పండలేదు, ఆరెంజ్ కలర్లో పండిందని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి, అంత ఎర్రగా పండుతుంది. సో తయారు చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. సో నేను నా రైట్ హ్యాండ్తో జస్ట్ పెట్టేటప్పటికే చూస్తున్నారు కదండి ఎంత ఎర్రగా పండిందో. ఇది తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ, అదేవిధంగా చాలా ఎర్రగా పండుతుంది. సో చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేసిన వారందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much అండి. సో చూస్తున్నారు కదండి ఎంత రెడ్ కలర్లో పండిందో. నైట్ అంతా అలాగే ఉంచిన రెడ్ కలర్లో పండట్లేదు, ఆరెంజ్ కలర్లో పండుతుంది అని బాధపడే వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా 100% ఎర్రగా పండుతుంది. సో వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు అర్థమవుతుంది, ఎలాంటి డౌట్స్ ఉండవు. ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందుకోసం ముందుగా ఒక స్టీల్ గిన్నె తీసుకోండి. ఇందులో ఒక చిన్న కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా డ్రింకింగ్ వాటర్ అయినా పర్లేదండి, ట్యాప్ వాటర్ అయినా పర్లేదు. ఇక ఇందులోనే గోరింటాకు అనేది మంచి రెడ్ షేడ్లో రావడానికి, ఇప్పుడు నేను నా చేతికి కలర్ చూస్తున్నారు కదండి, ఆ కలర్లో రావడం కోసం అని చెప్పి ఎర్రటి కుంకుమని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇక ఇందులోనే మంచి రంగులో పండడం కోసమని కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలండి. సో చాలామంది ఏంటంటే గోరింటాకు ఎర్రగా పండడానికి చూపించమని చెప్పి కమెంట్ చేశారు కదండి. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇక ఈ విధంగా ఒక నిమ్మకాయ తీసుకొని ఈ విధంగా పిండేసేయండి. ఈ పిండినటువంటి నిమ్మ చెక్కల్ని కూడా అలాగే వేసుకోవచ్చు. సో నిమ్మకాయలో విటమిన్ సి అనేది అధికంగా ఉంటుందండి, స్కిన్ ఇన్ఫెక్షన్స్ని దూరం చేస్తుంది. అదేవిధంగా నెలకు ఒకసారి కానీ రెండుసార్లు అయినా సరే మనం వీలైనప్పుడు గోరింటాకు పెట్టుకోవడం వల్ల పీసీఓడి, అదేవిధంగా స్ట్రెస్ ప్రాబ్లమ్స్ వల్ల ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల కూడా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళకు చాలా మంచిదండి. సో నెలకు 2 సార్లు అయినా గోరింటాకు మనకు అవైలబుల్గా ఉంటే పెట్టుకోవడం వల్ల మంచిది, లేదా నెలకు ఒకసారైనా గోరింటాకు అనేది పెట్టుకుంటూ ఉండాలి. సో ఇందులోనే కొద్దిగంత కాఫీ పౌడర్ కూడా వేసుకోవాలండి. బ్రూ కాఫీ కానీ నెస్కేఫీ కానీ లేదంటే ఏదో ఒక కాఫీ పౌడర్ అండి. మీరు ఏ కాఫీ పౌడర్ యూస్ చేస్తుంటే ఆ కాఫీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇక ఇందులోనే 1.5 స్పూన్ వరకు షుగర్ కూడా యాడ్ చేసుకోండి. సో చాలామందికి తెలిసే ఉంటుంది, కాఫీ పౌడర్ అండ్ షుగర్ కూడా గోరింటాకు ఎర్రగా పండడానికి చాలా బాగా తోడ్పడతాయి. ఒకసారి అంతా చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. కాఫీ పౌడర్ షుగర్ అంతా కూడా చక్కగా మెల్ట్ అవ్వాలి. ఇక ఇంతేనండి, ఇందులో మనం వేరే ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక స్టవ్ మీద పెట్టేసుకుందామండి. 2 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది, ఎక్కువ సమయం ఏం పట్టదండి. సో ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకొని 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. అలా మరిగించడం వల్ల ఏంటంటే మనం ఏమేమైతే ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసామో ఆ ఇంగ్రీడియంట్స్లో ఉన్నటువంటి ఆ ఫ్లేవర్ అంతా చక్కగా వాటర్కి పడుతుంది. ఇంకా మన ఛానల్లో గోరింటాకు ఎర్రగా పండడం కోసం అని చెప్పి చాలా వీడియోస్ ఉన్నాయండి. చాలామంది ట్రై చేసి చాలా బాగా పండిందని చెప్పి కమెంట్ చేశారు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడా. సో ఇక 2 నిమిషాల పాటు చక్కగా మరిగించుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఇంకా మెహందీ వీడియోస్ ఉన్నాయి చూసేయండి. ఈ విధంగా మరిగించుకోవడం వల్ల ఏంటంటే ఇందులో ఉన్నటువంటి ఫ్లేవర్ అంతా చక్కగా వాటర్కి పడుతుంది. ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వడం వల్ల కూడా పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అదేవిధంగా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సో అలాంటి వాళ్ళు కూడా నెలకు ఒకసారి కానీ 2 సార్లు కానీ గోరింటాకు అనేది పెట్టుకుంటూ ఉండండి. ఈ రోజుల్లో మనకు గోరింటాకు అనేది అవైలబుల్గా లేకపోయినా పౌడర్ అనేది అందుబాటులో ఉందండి. ప్రతి ఆన్లైన్లో హెన్నా పౌడర్ అనేది మనకు అవైలబుల్గా ఉంది. సో హెన్నా పౌడర్ తోటి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు తయారు చేసుకోండి, ఇంతే ఎర్రగా పండుతుంది. సో చూస్తున్నారు కదండి, 2 నిమిషాల్లోనే అంత చక్కగా మరిగిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. గోరింటాకు పొడితోటి కూడా సేమ్ ఇదే విధంగా తయారు చేసుకోవచ్చండి. పౌడర్ తోటి కూడా తయారు చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. సో సేమ్ ఇదే విధంగా తయారు చేసుకోవచ్చు. ఇంకా మీకు డౌట్ ఉంటే నేను పౌడర్తో కూడా ఒకసారి తయారు చేసి చూపిస్తానండి. సో ఈ విధంగా బాగా మరిగించుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది కొద్దిగా చల్లారేలోపు మనము ఇంకొక ప్రాసెస్ అయితే చేసుకుందామండి, గోరింటాకు మంచి రంగులో పండడం కోసం అని చెప్పి. సో చాలామందికి తెలిసే ఉంటుందండి, ఈ విధంగా పెద్దవాళ్ళు తాంబూలంలో వేసుకుంటూ ఉంటారు కదండి, నోరు ఎర్రగా పండడం కోసం అని చెప్పి వక్కలు. మా సైడ్ అయితే వీటిని వక్కలు అని పిలుస్తామండి. మీరు ఏమని పిలుస్తారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీటిని కచ్చపచ్చగా పగలగొట్టుకోండి, మెత్తని పౌడర్లాగా ఏం అవసరం లేదండి. సో ఈ విధంగా పెద్దవాళ్ళు తాంబూలంలో వేసుకుంటారు కదండి, నోరు ఎర్రగా పండడం కోసం అని చెప్పి దేవుని దగ్గర పెడుతూ ఉంటాం కదండి, అవేనండి వక్క పలుకులు. 2 తీసుకుంటే సరిపోతుందండి. ఇక ఈ పౌడర్ని ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నేను ఎక్కడా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టలేదండి, మీకు అర్థం అవ్వాలి అని చెప్పి. సో ఇంకా మీకు డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను 100% మీకు రిప్లై ఇస్తాను. ఈ విధంగా కచ్చాపచ్చాగా మనం దంచుకున్నటువంటి ఒక్క పలుకులో సగం చెక్క నిమ్మరసం పిండుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ లిక్విడ్ తయారు చేసి పెట్టుకున్నాం కదండి, అది చల్లారేలోపు ఈ ప్రాసెస్ అయితే తయారు చేసుకోవచ్చు. గోరింటాకు చెట్లలో కూడా కొన్ని చెట్లు అనేవి సరిగా పండవు, అదేవిధంగా కొన్ని చెట్లు అనేవి చాలా ఎర్రగా పండుతాయి, మరుసటి రోజుకి నల్లగా కూడా అవుతూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనమాట. ఒక్కొక్కరికి డార్క్ షేడ్లో పండుతుంది, ఒక్కొక్కరికి ఎర్రగా, ఒక్కొక్కరికి వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్లో. ఏ చెట్టు ఆకుతో అయినా సరే ఈ విధంగా ట్రై చేయండి, 100% ఎర్రగా పండుతుంది.
సో అరచెక్క నిమ్మరసంని పిండుకొని ఈ విధంగా మిక్స్ చేయాలి. ఇది 2 నిమిషాల పాటు పక్కన పెట్టేద్దామండి. మనము గోరింటాకును మిక్సీ పట్టేంతసేపు ఇది 2 నిమిషాల సేపు పక్కన పెట్టేద్దాం. వక్కలో ఉన్నటువంటి సారం అంతా చక్కగా నిమ్మరసంలోకి వస్తుంది. కలర్ అనేది కాస్త చేంజ్ అవుతుందండి. ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఇక పక్కన పెట్టేసుకుందామండి 2 నిమిషాల పాటు. ఎప్పుడైనా సరే మనం గోరింటాకు నూరుకునేటప్పుడు ఏంటంటే ముదురుగా ఉన్నటువంటి ఆకు తీసుకోవద్దండి, లేతగా ఉన్నటువంటి ఆకు తీసుకోండి. చాలా మంచి రంగులో పండుతుంది, ఎక్కువ రోజుల పాటు అస్సలు పోదండి. సో లేతగా ఉన్నటువంటి ఆకు లేకపోయినా మధ్యస్థంగా ఉన్నటువంటి ఆకైనా తీసుకోండి, కానీ మరీ ముదురుగా ఉన్నటువంటి ఆకు మాత్రం తీసుకోవద్దండి. సో మరీ ముదురుగా ఉన్నటువంటి ఆకు అయితే మన హెయిర్కి ప్యాక్ వేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు మనం తయారు చేసేటువంటి ఈ రెమెడీని మనం హెయిర్కి కూడా యూజ్ చేసుకోవచ్చండి. సో హెయిర్ ప్యాక్ వేసుకొని 2 గంటల సేపు ఉంచుకొని తలస్నానం చేసేయచ్చు. నార్మల్గా మనం ఏ షాంపూతో అయితే తలస్నానం చేస్తామో ఆ షాంపూతోటి. సో మన రాబోయే వీడియోస్లో నేను హెయిర్ ప్యాక్ వీడియో కూడా చేస్తానండి. ఈ విధంగా ఆకులు లేతగా ఉన్నటువంటి ఆకులు తెంపుకోవడం వల్ల ఏంటంటే గోరింటాకు అనేది మంచి రంగులో పండుతుంది. నేను చెప్తున్నటువంటి ఈ టిప్స్ అన్నింటినీ మీరు కరెక్ట్గా ఫాలో అయ్యారంటే డెఫినెట్గా మీకు చాలా మంచి రంగులో పండుతుంది. సో మీకు చూపించడం కోసమని కొద్దిగా లేత ఆకు మీ ముందర తెంపాను కదండి. ఆల్రెడీ నేను ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నానండి. ఈ విధంగా మీరు పైన పేపర్ వేసుకొని అడుగు భాగంలో చూస్తున్నారు కదండి, నేను పేపర్ వేసి ఈ విధంగా స్టోర్ చేసుకున్నా. 10 డేస్ బిఫోర్ దండి ఈ ఆకు, ఖచ్చితంగా 10 రోజులు అవుతుంది. ఇప్పుడే చెట్టు నుంచి తెంపినంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఈ విధంగా ఈ ఆకు సరిపోదు కాబట్టి ఇంకాస్త ఆకు వేసుకుంటున్నా. మిగిలినటువంటి ఈ గోరింటాకుతోటి నేను హెయిర్ ప్యాక్ చూపిస్తానండి. చాలా సింపుల్గా హెయిర్ ప్యాక్ తయారు చేసుకోవచ్చు. ఇన్ని ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేకుండా మన అప్కమింగ్ వీడియోస్లో ఒక 2-3 రోజుల్లో ఆ వీడియో కూడా చూపిస్తాను, చూసేయండి. పైన ఈ విధంగా పేపర్ వేసేసుకోండి. ఎందుకు పైన పేపర్ వేయాలి అని అంటే మూతకు మాయిశ్చరింగ్ వస్తుంది కదండి, చెమ్మలాగా వస్తుంది కదండి, ఆ మాయిశ్చర్ అంతా కూడాను ఈ పేపర్లు అనేవి అబ్జర్వ్ చేసుకోవడం వల్ల ఆకు అనేది 10-15 రోజులున్నా సరే ఇప్పుడే చెట్టు నుంచి తెంపినంత ఫ్రెష్గా ఉంటుందండి. మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఒక్కోసారి ఏంటంటే గోరింటాకు తెంపిన రోజు మనకు మిక్సీకి వేయడానికి అసలు వీలవదు కదా. అలాంటప్పుడు ఒక ప్లాస్టిక్ డబ్బాలో అడుగు భాగంలో ఒక పేపర్ని వేసి గోరింటాకు పెట్టేసి పైన కూడా పేపర్ని కట్ చేసి పెట్టేసామంటే మాయిశ్చరింగ్ ఏమన్నా ఉంటే మాయిశ్చర్ అంతా కూడా చక్కగా పేపర్ అనేది పీల్చుకొని ఆకు చూస్తున్నారు కదండి, ఇప్పుడే ఫ్రెష్గా చెట్టు నుంచి తెంపినంత ఫ్రెష్గా ఉంది. అది కూడా చాలా లేతగా ఉన్నటువంటి ఆకు అండి, ముదిరినటువంటి ఆకు కూడా కాదు. ఫ్లవర్స్ కూడా మీరు ఎప్పుడైనా ఫ్లవర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు స్టోర్ చేసుకోవాలన్నా కూడా సేమ్ ఇదే విధంగా స్టోర్ చేసుకోండి. 10-15 రోజులు ఉన్న పువ్వులు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు వాడిపోవండి. ఇక ఇందులో ఏవైనా పెద్ద పెద్ద పుల్లలు లాంటివి ఉంటే తీసేసుకోండి. చిన్న చిన్న లేతగా ఉన్నటువంటి ఆకు కాబట్టి చిన్న చిన్న పుల్లలు ఉంటే ఏం పర్లేదండి, ఏం కాదు. ఇది మిక్సీకి వేసినప్పుడు మెదిగిపోతుంది. ఇక మిక్సీ జార్లో వేసుకుందామండి. మీకు పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. సో ఇక ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఆకే చాలా ఎక్కువ మోతాదులో వస్తుందండి. చేతులకి కాళ్ళకి మనకు ఈజీగా ఒక నలుగురి వరకు వస్తుంది చూడండి నేను మిక్సీకి వేసాక.
ఇక మనం ఆల్రెడీ తయారు చేసుకున్నాం కదండి లిక్విడ్, ఆ లిక్విడ్ని ఇందులో వేసుకోండి. ఇది లేతగా ఉన్నటువంటి గోరింటాకు కాబట్టి ఇందులో పుల్లలు తీయాల్సిన అవసరం లేదండి. పుల్లలు కూడా చాలా లేతగా ఉన్నాయి కాబట్టి ఈజీగా మీకు మనం మిక్సీలో మెదిగిపోతుందండి. మనం తయారు చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ని మనం ఇందుట్లోకి అయితే వేసుకోవాలి. సో గుర్తుంచుకోండి, ఎక్కువ లిక్విడ్ వేయడం వల్ల ఏంటంటే మనం గోరింటాకు పెట్టుకున్నప్పుడు జారిపోయినట్లుగా ఉంటుంది. కొద్దిగా మిక్స్ చేసుకోండి. మిగిలినటువంటి లిక్విడ్ని మనము ఒక ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే 1 మంత్ వరకు స్టోర్ ఉంటుందండి, అసలు పాడవదు. ఎందుకంటే మనం నిమ్మకాయ, చింతపండు ఇవన్నీ వేసాం కదండి, అస్సలు పాడవదండి. మళ్ళీ మనం నెక్స్ట్ టైం గోరింటాకు చేసుకున్నప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇక ఇందులో మనం చింతపండు వేసాం కదండి, ఆ చింతపండు అంతా ఇందులో వేసుకోవాలి. నేను జస్ట్ కొద్దిగా వాటర్ని ఇది ఇందులోకి మిక్స్ చేశానండి. ఎక్కువ మిక్స్ చేయొద్దండి, మరి లూజ్గా అయిపోతుంది. ఒకవేళ తక్కువైందంటే ఇంకాస్త మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువైతే మరీ లూజ్గా అయిపోతుంది. సో ఇక మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక చిన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. సో చూస్తున్నారు కదండి ఎంత ఎక్కువ మోతాదులో వచ్చిందో. ఇది ఈజీగా నలుగురికి అయితే సరిపోతుందండి. సో వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనం డిజైన్ వేసినప్పుడు ఏంటంటే మెత్తగా ఉన్నప్పుడే మనకు గోరింటాకు అనేది డిజైన్ వేయడానికి అనుకూలంగా ఉంటుంది. మన ఛానల్లో నేను చూపించినటువంటి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయని కమెంట్ చేస్తున్నారండి. హార్ట్ఫుల్గా thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడా. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఒక చిన్న బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది, మరీ జారుడుగా ఉండొద్దు, అలాగనే మరీ గట్టిగా ఉండొద్దండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కెమికల్స్ ఉన్నటువంటి కోన్స్ కన్నా ఈ విధంగా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నటువంటి గోరింటాకు అనేది 100% మనకు హెల్త్కి అయితే చాలా మంచిదండి. గోరింటాకులో ఔషధ గుణాలు అనేవి అధికంగా ఉంటాయి. సో ఇక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఒక్క పలుకుల్లో నిమ్మరసం వేసుకొని. సో ఒక్క పలుకుల్లో ఉన్నటువంటి సారం అంతా చక్కగా నిమ్మరసంలో మిక్స్ అయింది చూడండి. కలర్ అనేది చక్కగా చేంజ్ అయింది. ఒకసారి అంతా ఈ విధంగా మళ్ళీ మిక్స్ చేసుకొని ఇక చేతికి అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా స్కిన్ అంతా బాగా అబ్జర్వ్ చేసుకునేలాగా ఈ విధంగా అప్లై చేసుకోండి. కరెక్ట్గా ఈ టిప్స్ని ఫాలో అయ్యారంటే మీకు 100% రిజల్ట్ ఉంటుంది. నాకు ఎలా పండిందో మీకు కూడా అలాగే పండుతుందండి. సో చాలామంది కరెక్ట్గా ఫాలో అయ్యి చాలా బాగా పండిందని చెప్పి కమెంట్ చేశారండి. సో ఈ విధంగా ఈ పలుకులన్నింటినీ కూడా ఒకసారి క్లాత్ తోటి తుడిచేసేయండి. కొద్దిసేపటికి మన హ్యాండ్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇక మన చేతికి వేసేసుకుందామండి. ఈ విధంగా డ్రై అయిన తర్వాత ఆ పలుకులన్నింటినీ ఒక క్లాత్ తోటి తుడిచేసి ఇక జస్ట్ చందమామలా వేస్తున్నానండి. ఏ డిజైన్ వేయట్లేదు ఇవాళ వీడియోలో. మన అప్కమింగ్ వీడియోస్లో నేను డెఫినెట్గా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేవి చూపిస్తూనే ఉంటానండి. మంచి మంచి మెహందీ డిజైన్స్ అనేది చూపిస్తూనే ఉంటాను. ఇవాళ వచ్చేసి సింపుల్గా చందమామలు అయితే వేస్తున్నానండి. సో చందమామలే కాబట్టి అంత వేసేది చూపించట్లేదండి. అంత నేను మొత్తం చందమామలన్నీ వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. మధ్యలో జస్ట్ ఒక చుక్క పెట్టేశానండి. సో చుట్టూరా చందమామలన్నింటినీ పెట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. గోరింటాకు మనం మెత్తగా మిక్సీ పట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి. అంటే ముద్దలాగా కాకుండా మనం వేసేటప్పుడు రౌండ్గా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అంటే బరక బరకగా కాకుండా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఏదైనా మీరు పెన్నుతో డిజైన్ గీసుకొని మనము డిజైన్ పైన పెట్టుకోవాలన్నా కూడా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఈ విధంగా వేసానండి. సో చందమామలే కాబట్టి అంతా నేను మొత్తం పెట్టేదంతా చూపించలేదండి, వీడియో చాలా లెంత్ ఎక్కువైపోతుంది. సో ఇక ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుతున్నానండి. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తానండి. ఫ్యాన్ కింద కానీ కూలర్ కింద కానీ చేపెట్టేసామంటే మనకి ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్కే స్కిన్ అనేది చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తున్నారు కదండి ఎంత ఎర్రగా పండిందో. సో ఎక్కువ సమయం కూడా పట్టదు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది పక్కకు స్ప్రెడ్ అయితే వెంటనే ఎర్రగా పండుతుంది కాబట్టి మీరు వీలైనంత త్వరగా పక్కకు స్ప్రెడ్ అవ్వకుండా క్లీన్ చేసేయండి. సో నా రైట్ హ్యాండ్ తోటి నేను జస్ట్ చేతికి పెట్టేటప్పటికే చూస్తున్నారు కదండి ఎంత ఎర్రగా పండిందో నా రైట్ హ్యాండ్ కూడా. ఇది హెయిర్ ప్యాక్గా కూడా వేసుకోవచ్చండి. మనం గోరింటాకు పెట్టుకోవచ్చు, హెయిర్ ప్యాక్ వేసుకోవచ్చు. ఇందులో మనం ఎలాంటి కెమికల్స్ని మిక్స్ చేయలేదు, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. 100% హెల్తీ. మన హెయిర్కి పెట్టుకోవడం వల్ల కూడా ఏంటంటే హెయిర్ ప్యాక్ వేసుకోవడం వల్ల జుట్టు అనేది నల్లబడుతుంది, జుట్టు రాలకుండా ఉంటుందండి. సో చాలామంది హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడుతూ ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళకు కూడా మా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయ్యి హెయిర్ అనేది చాలా బాగా గ్రోత్ అవుతుంది. ఇది ఇక ఎక్కువ రోజులు మనకు పోకుండా ఉండాలంటే ఒక టిప్ చెప్తాను చూడండి. మనకు దాదాపుగా ఒక నెల వరకు అస్సలు పోదండి. ఇందుకోసం మనం స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకోండి. ఒక కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టేసుకోండి. ఇది కొద్దిగా హీట్ అవ్వాలండి. నెల రోజుల వరకు అలాగే ఉంటుందండి. లైట్ ఎల్లో షేడ్లో ఉంటుందండి నెల రోజుల వరకు. స్టార్టింగ్ ఒక 10 డేస్ వరకు మంచి రెడ్ కలర్లో ఉన్నా కూడా కొద్ది కొద్దిగా కలర్ అనేది తగ్గి నెల రోజుల వరకు అలాగే ఉంటుంది. ఒక స్పూన్ బెల్లం పౌడర్ వేసానండి. ఒక స్పూన్ వచ్చేసి కాఫీ పౌడర్ వేసానండి. ఇక ఒక నిమిషానికి ఇందులో నుంచి కాస్త ఆవిరిలాగా వస్తుంది చూడండి. మనకు గిన్నె మారుతుందనే టెన్షన్ అస్సలు ఉండదండి. ఈజీగా శుభ్రం చేసుకోవచ్చండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా ఇందుట్లో నుంచి కాస్త ఆవిరిలాగా వస్తుంది కదండి. మన హ్యాండ్ని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసేయండి. ఈ ఆవిరిని పట్టుకోవడం వల్ల ఏంటంటే ఎక్కువ రోజుల పాటు గోరింటాకు అనేది అస్సలు పోదు. ఆ తర్వాత కొద్దిగా కోకోనట్ ఆయిల్ని ఈ విధంగా అప్లై చేసేయండి. సో లాంగ్ లాస్టింగ్గా ఉంటుందండి. ఎక్కువ రోజుల పాటు గోరింటాకు అనేది అస్సలు పోదు. కొద్దిగా ఆవిరి పట్టిన తర్వాత ఈ విధంగా కోకోనట్ ఆయిల్ కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ నార్మల్గా మనం హెయిర్కి ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తూ ఉంటామో ఆయిల్ని అప్లై చేసుకోండి, సరిపోతుంది. మరొక యూస్ఫుల్ వీడియోతో కలుసుకుందామండి. Thank you for watching. Bye friends.